హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Nireesha vlogs. ఈరోజు ఈ వీడియో నేను మెమొరీ కోసం తీసుకున్నా. ఈ వీడియోలో మా నానమ్మ, మా చిన్నానమ్మ ఇద్దరు యారాళ్ళు ఎట్లా కలిసి ఉండేనో వారి ఈరోజు మాటలు వినండి.
నానమ్మ, మీరిద్దరు యారాళ్ళు కదనే, ఎన్ని సంవత్సరాలు కలిసిర్రే?
23 ఏళ్ళు ఉన్నాం.
23 ఏండ్లు. అమ్మా, మీరు మీ అత్తమ్మను, మీ అత్త అటు పోగానే బాగా నవ్వుకునుడు, గుల అదేంది జోకులు వేసుకునుడు ఎదురట కదనే.
చేసుకున్నాం. మరి ఇక మాకు మేమే చేసుకున్నాం, ఆమెనైతే ఏమనలే, ఆమె మమ్మల్ని ఏమనలే.
కాదా, ఆమె రోజు రోజు కొలిసిచ్చినట్ట కదా దొంగలనా? మరి మీరు పంపుదురా?
దొంగలమో దొరలమో కానీ ఆమె పద్ధతి అది.
నేను ఒకటి విన్నా, చుట్టాలు జర మంచి లేని ముక్కలు ఇడిచి పెడితే మళ్ళీ అవి తీసి మీకు పెట్టినట్టు కదా.
ఎట్లా పెట్టినా తిన్నాం కానీ ఎవరికైతే చెప్పుకోలేదు.
కాదు,
అదేనే ఎట్లా పెట్టినా మేమే తిన్నాము.
ఏమో అట్లా ఒక కాదు,
మా అత్తకి ఇట్లా పెట్టిందని అత్తను అనలే, మళ్ళీ ఇతర వాళ్ళకి ఎవరికి చెప్పుకోలేదు. మా అంతలో మేమే
కాదే, ఒకరోజు వేరే చుట్టపోళ్ళు ఇడిచిపెట్టిన ముక్కలు పెడుతుంటే నువ్వు మీ అక్కకు సైగ చేసినవాట కదా, ఏ అక్క అవి ఇడిచిపెట్టిన ముక్కలని.
అదే మా చేసినాం. ఇక అతను తినకమని చెప్పిన
ఆమెకేమో వాసనకు తినబుద్ధి అవుతుందట, నువ్వు వద్దొద్దన్న వరకు ఆమెకు ఎటు మనసును పట్టలేదట.
మాట్లాడింది.
ఆహా, అది చిచ్చ కడుపులు ఉన్నాడట, ఆమెకు వాసన చూడంగానే ఆగమాగమైంది. తీరా అవి ఎంగిలి ముక్కలు తిననీయలే. ఇక ఏమన్నా అది దూరంకి వెళ్ళి సైగ చేసిందట కదా తినక తినకని. అయితే ఇప్పుడు పనులు ఉంటాయి కదనే, ఊకే ఈమె నాతోనే బోల్ దోంపిస్తుంది నాతోనే అని ఉంటాయి కదా,
అయితే ఇక ఆమె పొద్దుగా లేచి ఆమె చేసే పని ఆమె చేస్తే, నేను చేసే పని నేను చేస్తే, చెరో పని చేసుకున్నాం. దానికి చేత కాదని కూడా బలుగున్న పని ఆమె అందుకుంటే నాశన పని నాకు ఇచ్చి పెట్టింది.
నీకు ఇచ్చింది. మరి పిల్లలు ఇప్పుడు మేము ఉన్నాము, ఒక వారంలోనే వాళ్ళ పిల్లలు మా పిల్లలు కొట్టుకునుడు పెద్ద లొల్లి లొల్లి అవుతుంది. మరి మీ పిల్లలు మీ పిల్లలు
మా పిల్లలు కూడా పెద్దమ్మ బయటకు వచ్చిందంటే మా పిల్లలు భయపడరు, చిన్నమ్మ వస్తుందంటే వాళ్ళ పిల్లలు భయపడరు.
ఆ,
నేను ఒకనాడు ఒక గోపాల్ని ఒక్క దెబ్బ కొడితే గీ ఏలు పోయి కొన ముక్కుకు తాకింది.
ఆ, ఆ.
ఆ పిల్లగాడు విలవిల దండలాడాడు.
ఏది ఈ పిల్లగాడే? ఆ పిల్లగాడు వామ్మో.
ఈ పిల్లగాడు జర చిన్నగా ఉన్నాడు.
ఆ,
ఎందుకో మేము ముచ్చట పెడుతుంటే వచ్చి వదిలిస్తే ఇట్లా చెంప మీదకే లేచిన, ఇద్దరం కలిసే ఉన్నాము.
ఆ, ఆ, ఆ,
అప్పుడు గీ ఏలు పోయి ఆయన కొనముక్కుకు తాకింది.
ఆ,
తాకింది, ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
ఆ.
నా పానం వెళ్ళిపోయింది. అప్పుడు నేను గిట్ల దెబ్బ కొట్టినా కదా, అయినా ఆమె నన్ను గిట్ల కొట్టి నా కొడుకున్నానే ఆమె అనలే.
అనలే.
అయితే మా చిన్నమ్మ నన్ను కొట్టినా నేను ఏమనుకోలేడు,
ఆ.
నువ్వు అనుకోలేదురా, నువ్వు అనుకున్నావు మా అత్తనైతే అనుకోలే.
తెలివి పెంచాలని కొట్టిన అనుకున్నా. నాకు నాకు జ్ఞానం రావాలని కొట్టిన అనుకున్నా.
మరి ఇవన్నీ గీ సొట్టలేంది గీ నెత్తికాన్ని.
ఇవా నేను దొడ్డుగుండి కింద పడ్డా, చాలా దొడ్డుగుండి కింద పడ్డా, లావుగా ఉండి.
ఆ, సురుకు పెట్టిందా? అల్లరి పని చేసిండేనా?
ఎందుకో కానీ చెప్తే వినకపోతే కూడా దీపం పెట్టుకొని కూర్చొని,
ఆహా. మరి అట్లా సురుకు పెట్టేపటికైనా టీచర్ అయిండు, ముక్కు మీదకి వేసేపటికి ఇప్పుడు ఈయన మొత్తం సిద్దిపేట మొత్తానికి తెలుసు.
అప్పుడు కరెంటు లేని కాలంలో కూడా దీపం పెట్టుకొని కూర్చొని వాళ్ళకి ఇది చెప్పుకున్నాను.
చేతులు కలుపుకోర్రి, ఇక జీవితాంతం నాకు మెమొరీ ఉంటుంది.
జీవితాంతం కలిసినాము.
ఏ చేతులు కలుపుకోర్రి, ఒకటి చేతులు కలుపుకోర్రి.
గలలు ఎట్లా కలుపుకున్నాము.
ఏయ్! ఏయ్! ఏ చప్పట్లు కొట్టుర్రి.
ఏయ్ కొట్టుర్రా.
కూడా బొగ తీసి పెట్టాము, మోలంత ప్రేమగా ఉన్నాము, గట్లనే ఉంటాము.
అయ్యో అది ఏ ఇదిగా ఇది. ఇక మాకైతే ఈమె సావిత్రి, ఈమె జమున 23 సంవత్సరాలు కలిసి ఉన్నారంటే మాటలు కాదు. మీ కొడుకుల పెళ్ళిళ్ళు చేసిర్రు,
మా పిల్లల పెళ్లి అయ్యేదానిక కూడా కలిసే ఉన్నాం.
మన్మళ్ళు మన్మరాలు కూడా పుట్టిర్రు కదా.
మన్మరాలు కూడా పుట్టింది.
అది నేను పుట్టినా, తమ్ముడు పుట్టిండు. అది
కానీ నువ్వు 10 నెలల పిల్లవై ఏరుపడ్డా, నేను ఏడాది నర్దానికే నేను సింగటం ఎత్తుకపోయి నేను పాలు మర్పించిన.
నానమ్మ ఇంకా సింగాటం ఎత్తుకొని పోయింది.
ఏడాది నర్దానికే సింగటం ఎత్తుకపోయి దాని పాలు నేనే మర్పించిన.
అది.
బాగున్నాయి కదా వాళ్ళ ముచ్చట్లు, బాగానే నవ్వించిన అందరినీ. అయితే మనమైతే ఇప్పుడు అట్లీస్ట్ 2 మంత్స్ కూడా సమ్మర్ హాలిడేస్ కూడా ఒక దగ్గర గడపలేం కదా. ఇప్పుడున్న పిల్లలు అట్లున్నారు, కానీ వాళ్ళైతే మన్మడు మన్మరాళ్ళని అంటే 23 సంవత్సరాలు ఇద్దరు కలిసే ఉన్నారు. చాలా మంచిగా, అంటే మా ఊర్లో వీళ్ళిద్దరు మంచి యారాళ్ళన్న పేరు అయితే తెచ్చుకున్నారు. If you like this video, please like, share, subscribe to Nireesha vlogs. Thank you for watching.